Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనమును ధ్యానం చేసుకుందాం. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. గత రాత్రంతా నీ కృపలో కాపాడి మరొక ఉదయమును చూడడానికి నీవిచ్చిన ధన్యతను బట్టి వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, నీవు త్వరలో రాబోతూ ఉన్నావు. అంత్యదినములలో నేను విశ్వాసులలో విశ్వాసమును కనుగొందునా అని ప్రశ్నించావు ప్రభువా. అవును తండ్రి, మాలో విశ్వాసాన్ని పెంపొందించమని అడుగుచున్నాం. విశ్వాసంలో దిగజారకుండా ప్రతిరోజు నీ వాక్యం వినుచు విశ్వాసాన్ని పెంపొందించుకునే కృప దయచేయమని ఈరోజు వర్తమానం ద్వారా నాయన వినుచున్న వారిలో నాయన విశ్వాసం కలిగేటట్లు కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, వెలుచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము అనే దానికి అర్థం ఏంటంటే, మనము చూడటం వలన విశ్వసించటం కాదు, చూడకనే విశ్వసించాలని అర్థము. ప్రభునందు ప్రియులారే, ప్రభువారు ఒక మాట ప్రస్తావించారు, చూచి నమ్మిన వారి కంటే చూడక నమ్మిన వారు ధన్యులు అని. ఈ క్రైస్తవ జీవితము పూర్తిగా విశ్వాసం మీద మాత్రమే ఆధారపడి ఉంది. ఒకవేళ విశ్వాసం లేకపోతే మనం చేసేటువంటి భక్తి అంతా వ్యర్థమే. అయితే ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చారని, ఆయన మరణించి తిరిగి లేచారని మనం విశ్వసిస్తున్నాం. అయితే దీనికి సంబంధించి చారిత్రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. వాటిని చూసి మన యొక్క విశ్వాసం మరింత దృఢపడుతుంది. అయితే మనలో చాలామంది చదువుకుని లాజికల్గా ఆలోచించి నమ్మిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే కొంతమంది ఆ చదువురాని వారు కూడా యేసు ప్రభు దేవుడంట, ఆయన నమ్ముకుంటే పాపాలు క్షమిస్తారట, పరలోకమున్నదట అని ఇవేమీ పట్టించుకొనకుండా విశ్వాసంతో దేవుని నమ్ముకున్నారు చూశారు. వారిలో విశ్వాసం మనలో విశ్వాసం కంటే గొప్పది కాదా? ఆలోచించండి. ప్రభునందు ప్రియులారా, అలాగే పరలోకమున్నదని పరలోకములో ఉండేటువంటి విషయాలు భక్తుడైన ప్రవక్త అయినటువంటి యేసుప్రభు శిష్యుడైన యోహాను గారు ఆయన పత్మాసు దీవులో పరవశుడై పరలోక రాజ్యాన్ని గూర్చినటువంటి మర్మాలన్నీ మనకు తెలియచేశారు. అది మాత్రం మనం విశ్వాసంతో నమ్ముచున్నాం, నిరీక్షణ కలిగి ఉన్నాం కదా. కాబట్టి ప్రతీదీ కూడా ఇది కొంతమంది ఎలా ఉంటుందంటే, ఇది జరిగితే నేను బాప్తీసం పొందుతాను, ఇలాగ జరిగితే నా జీవితంలో ఇది ప్రభు చేస్తే నేను సన్నిధికి వస్తాను, ఇది కండిషనల్, మరి కండిషన్తో కూడినటువంటి భక్తి అన్నమాట. అది పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళదు, అది సరైన విశ్వాసం కాదు. చాలామంది షరతులు పెట్టి ఆ షరతులు నెరవేర్చబడితే దేవుణ్ణి నమ్ముతారు, అది విశ్వాసం అని అనిపించుకోదు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ప్రభువారు మన మనలను షరతులు లేని ప్రేమతో ప్రేమించారు. కాబట్టి మనం కూడా షరతులు లేకుండా విశ్వసించాలి. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మరి చూపు వలన కాదు, చూచుట వలన కాదు, చూడకుండా విశ్వాసం కలిగి ఉండాలి. అటువంటి భక్తులు బైబిల్ గ్రంథములో అనేక మంది మనకు కనబడుతున్నారు. అబ్రహాము పునాదులు గల పట్టు పునాదులు గల రమ్యమైనటువంటి ఆ మహా పరలోక పట్టణాన్ని చూడకుండానే విశ్వసించాడు కదా. మనకైతే ప్రకటన గ్రంథం ఉంది, యోహాను చూసిన దర్శనాలు ఉన్నాయి. అబ్రహాం గారికి ఏమని చెప్పండి? అందుకనే అబ్రహామును విశ్వాసులకు తండ్రి అన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. తద్వారా నిరీక్షణ కలిగి ఉందాం. ప్రభువారు త్వరలో వస్తున్నారు, ఆయన రాకడలో ఎత్తబడదాం. అటువంటి ధన్యత ప్రభువారి వాక్యం ఇచ్చిన మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.